శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మా భక్తి టీవీని ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖగోళంలో వచ్చేటటువంటి మార్పులు ఒక్కొక్కసారి మనకి గ్రహాల కూటమి వల్ల ఐదు గ్రహాలు, నాలుగు గ్రహాలు, ఆరు గ్రహాలు, ఇలాగా ఒక్కొక్కసారి ఎనిమిది గ్రహాలు కూడా కలుస్తూ ఉంటాయి. ఎనిమిది గ్రహాలు కూడా ఒకే ఒక రాశిలోకి వచ్చేస్తాయి. కేతు ఒక్కటి మటుకు వేరుగా ఉంటారు, లేదా కేతువుతో కలిసి మిగతా ఏడు గ్రహాలు వెరసి ఎనిమిది గ్రహాలు ఒక రాశిలో ఉంటాయి. రాహు ఒకటి వేరుగా ఉంటారు. రాహుకేతువులు ఇద్దరు సమసప్తకాలలో ఉండడం చేత ఒక్కొక్కసారి ఇలాంటి పరిస్థితులు కూడా ఉంటూ ఉంటాయి. అయితే రాహుతో కలిసినప్పుడు కేతువు సప్తమ స్థానంలో ఉంటారు, కేతువుతో మిగతా గ్రహాలు కలిసినప్పుడు రాహు సప్తమ స్థానంలో ఉంటారు. ఇప్పుడు మనకి మార్చి ముప్పై ఒకటవ తేదీన ఐదు గ్రహాలు కలుస్తూ ఉన్నాయి. ఇది చాలా అబ్బురపరిచే విషయం. నిజానికి పంచగ్రహ కూటమి కానీ షష్టగ్రహ కూటమి కానీ దేశకాలమాన పరిస్థితుల మీద ప్రతిఫలితాన్ని చూపిస్తుంది. మరి వ్యక్తిగత జీవితాలలో ఇది ఎటువంటి ఫలితాలని చూపిస్తుంది, ఏ మేరకు చూపిస్తుంది అంటే చాలా తక్కువగానే ఫలితాన్ని చూపిస్తుంది. అయితే ఒక్కసారి శాంతి చేయించుకోవడం అనేది చాలా చాలా మంచిది. ఇది నక్షత్రంతో సంబంధం లేకుండా ఏ రాశి వారైనప్పటికీ కూడా ఒక్కసారి శివాభిషేకం చేయించుకోవడం అనేది చాలా మంచిది అని చెప్పి తెలియచేస్తున్నాను. ఈ పంచగ్రహాలలో కూడా ప్రముఖంగా ఈ ఐదు గ్రహాల కలయికలో మనకి ఒక్కొక్కసారి ప్రధానమైనటువంటిది ఏది ఫలితం కనిపిస్తుంది అంటే రవి గారు, రాహువు, శని ఈ మూడు గ్రహాలు కూడా అత్యధికమైన ఫలితాన్ని కనిపిస్తూ ఉంటాయి, ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. ఎందువల్ల అంటే రాహు కానీ శని కానీ చాలా పవర్ఫుల్ గ్రహాలు. ఒక స్థానంలోనే ఐదు గ్రహాల యొక్క కలయిక జరుగుతూ ఉండడం అనేది దీన్ని పంచగ్రహ కూటమి అంటూ ఉంటాము. ఇందులో రిఫ్లెక్ట్ అయ్యేటటువంటి గ్రహాలు ఏమిటి అంటే శనిగారు కానీ రాహు కానీ బాగా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటారు. వీరితో పాటుగా రవి కూడా కలుస్తున్నారు కాబట్టి రవి రాహుల కలయిక కానీ శని రవిల కలయిక కానీ మనము ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి వస్తుంది. అయితే బుధుడు నీచలో ఉన్నారు, శుక్రాచార్యుల వారు ఉచ్చలో ఉన్నారు. ఈ రెండు గ్రహాల యొక్క ఫలితాలు ఏ మేరకు ఫలితాన్ని చూపిస్తాయి అని చెప్పుకునేదానికన్నా ఐదు గ్రహాల కలయిక జరిగినప్పుడు ఏ ఏ రాసుల వారికి అసలు ఏ ఫలితం ఉంటుంది అనేది చెప్పుకోవడం అనేది ఇక్కడ చాలా వరకు సమంజసంగా ఉంటుంది అని చెప్పి తెలియజెప్పచ్చు. అయితే ఈ ఐదు గ్రహాల యొక్క కలయిక Meena rashi లో కలుస్తూ జరుగుతూ ఉండడం వల్ల పంచగ్రహ కూటమి అంటున్నాం. ఐదు గ్రహాలు కలుస్తున్నాయి కాబట్టి వీటి వల్ల కొన్ని రాసుల వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వాళ్ళకి చిన్నపాటి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. గోచారంలో ఏ స్థానంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయో అటువంటి ఫలితాలనే ఇప్పుడు మనం చెప్పుకుంటాము తప్ప ప్రత్యేకంగా Pancha Graha Kutami అని మనం భయపడవలసిన అవసరం లేదు. ఇది ఎన్ని రోజులు ఏర్పడుతుంది అంటే మీరు మార్చి ముప్పైవ తేదీన ఐదు గ్రహాల యొక్క కలయిక, అంటే శనిగారు ఎప్పుడైతే Meena rashi లోకి వెళ్తున్నారో అప్పటి వరకు ఉన్నటువంటి రవి, బుధ, రాహు, శుక్రులతో కలిసి శనిగారి యొక్క స్థితి ఏర్పడుతుంది. ఇది ఎన్ని రోజులు ఇలా ఉంటుంది అంటే పద్నాలుగు రోజుల కాలం ఉంటుంది. మార్చిలో ఒక్కరోజు మాత్రమే ఉంటుంది ముప్పై ఒకటవ తారీఖున. ఇక ఏప్రిల్ నెలలో పదమూడు రోజుల కాలం రవి గారు ఇక్కడే ఉంటున్నారు Meena rashi లో. ఏప్రిల్ పద్నాలుగవ తేదీ ఉదయం మళ్ళీ ఆయన మారిపోతున్నారు. అంటే నిండుగా పదమూడు రోజుల కాలాన్ని తీసుకున్నాము, ప్లస్ మార్చిలో ఒక్కరోజు కాలాన్ని తీసుకున్నాము. వెరసి మార్ మొత్తం Pancha Graha Kutami ఎన్ని రోజుల పాటు కొనసాగుతూ ఉంటుంది అంటే పద్నాలుగు రోజుల పాటు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ఈ పద్నాలుగు రోజులకి అన్ని రాసుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు తెలియచెప్పుకుంటూ ఉన్నాము. Meena rashi Meena rashi వారికి రాశిలోనే Pancha Graha Kutami ఏర్పడుతోంది. మరి ఒక్క శుక్రాచార్యుల వారి ఉచ్చస్థితి తప్ప మిగతావి ఏవి అంత అనుకూలంగా ఉండబోవడం లేదు. ఇలాంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే పూర్తి మౌనాన్ని పాటించడం మంచిది. ఏదైనా ఒక దీక్ష తీసుకోవడం మంచిది. దీక్ష తీసుకోవడం అనగానే ఒక మాల వేసుకోవాలి అనేటటువంటి నియమాలు ఉండడమే దీక్ష కాదు. మన జీవితానికి సంబంధించి క్రమశిక్షణగా ఉండాలి అని అనుకోవడం కూడా ఒక దీక్షనే. అటువంటి దీక్ష తీసుకోండి. ఒక హనుమాన్ చాలీసా నేను నలభై ఒక్క రోజులు చదువుకోవాలి, లేదా గురుచరిత్ర ఒక వారం రోజుల పాటు నేను పారాయణ చేయాలి, ఇలా ఒక రెండు మూడు ఆవృత్తాలు చేయాలి, లేదా ఒక్క ఆవృత్తమైనా చేయాలి అని ఈ విధమైనటువంటి దీక్షగా మీరు ఉన్నట్లయితే, మీరు తీసుకొని ఆ ప్రకారంగా ఉన్నట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. రాశిలోనే నాలుగు గ్రహాల యొక్క వ్యతిరేక ఫలితాలు ఉంటున్నాయి అంటే ఆరోగ్యం మీదనే ఎక్కువగా మీరు కాన్సన్ట్రేషన్ చేయాలి. ఆరోగ్యం మీద దెబ్బ పడే విధంగా ఉంది. ఆరోగ్యానికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధ చేయొద్దు. ఔషధ సేవ అవసరం అవుతోంది. అలాగే ఇతరత్ర మనకి సేవలు కావాల్సి వస్తాయి. అన్నదమ్ముల యొక్క సహకారం కావాలి, అది కూడా ఒక సేవే. వాళ్ళకి సేవ అవుతుంది. మీరు పెద్దయినా చిన్నైనా నా భాతృవర్గానికి నేను సేవ చేసుకున్నాను అంటారు. మాతృవర్గ రీత్యా మీరు సేవ చేయడం కావాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఎక్కువగా సేవ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ సేవ భగవంతుడి రూపకంగా చేయండి, భగవంతుడికి చేయండి. ఒక నవగ్రహాల దీక్ష తీసుకోవడము, లేదా ఒక హనుమంతుని యొక్క దీక్ష తీసుకోవడము. అంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఇన్ని రోజులు నేను ఇటువంటి క్రమశిక్షణాయుతమైన జీవితాన్ని పాటించాలి అనుకునే విధంగా అన్నమాట. ఇలాంటివి ఏమన్నా దీక్షలు తీసుకోండి, సేవ చెయ్యండి.
భగవత్ రూపకంగా సేవ చేయండి. ఆంజనేయ స్వామి గుళ్ళో ప్రదక్షిణాలు చేయండి. చాలా వరకు మీకు బాగుంటుంది. కానీ ఆరోగ్యం పట్ల మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో అశ్రద్ధ వహించొద్దు. మాతృవర్గ రీత్యా సేవ చేయడానికి అవకాశం ఉంటే వెళ్ళి సేవ చేయండి. మాతృవర్గానికి ఏదో ఒక రూపకంగా మీరు సహాయ సహకారాలు అందించండి. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండే విధంగా మీరు ప్రయత్నం చేయండి. ఉద్యోగ జీవితంలో కూడా ఓర్పు కలిగి ఉండండి. కుటుంబ జీవితంలో కానీ, సంతాన పరంగా కానీ, అన్నదమ్ముల సహాయ సహకారాల విషయంలో కానీ మీరు ఏ రూపకంగా అయినా సరే మీరు వారికి సేవలు చేసే విధంగా ఆలోచించుకోండి. సేవ అంటే వెళ్ళి ఏదో శారీరక పరమైనటువంటి కష్టం ఉన్నప్పుడు సేవ చేయడం అది కాదు. ఏదో విధంగా సహాయ సహకారాలు అందించడమో, ధనము ఏదన్నా సహాయంగా నిలబడ్డమో, ఇలాంటివి ఏమన్నా కూడా సేవలే అవుతాయి. ఇటువంటి వాటిలో మీకు శక్తానుసారము సహాయ సహకారాలు అందించండి. భగవత్ మార్గంలో ఉండండి. ఔషధ సేవ చేయవలసి వస్తుంది. మీరు యోగా చేసినట్లయితే ఇది కాస్త తగ్గుతుంది. అంటే భగవత్ సేవ మంచిదే, అనారోగ్యాలు కాస్త తగ్గుతాయి అని చెప్పి తెలియజేస్తున్నాను. చేతనైనంత వరకు మీ చేతిలో ఉన్నంత వరకు పరిహారాలు చేసుకోండి. చక్కటి శాంతియుతమైన జీవనంలో ఉండండి. ఇది చెప్పదగినటువంటి సూచన అని చెప్పి తెలియజేస్తూ, శని రాహుల కలయిక కానీ రవి రాహుల కలయిక కానీ కొంచెం ఇబ్బంది పెడుతుంది. ఆ ఇబ్బందిని అధిగమించడానికి కావాల్సినటువంటి మానసిక ధైర్యాన్ని మీరు పెంపొందింపజేసుకొని చక్కగా భగవత్ మార్గంలో ఉండండి. అనేక రకాల ప్రయోజనాలు పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.